Bigg Boss season eight మూడో వారం ఎలిమినేషన్ సమయం దగ్గరకు వచ్చింది. మరికొన్ని గంటల్లో ఎవరు బయటకు వెళ్లనున్నారనే విషయంపై క్లారిటీ రానుంది. మరోవైపు రెండు రోజులుగా సాగిన Prabhavati two point O task ఎట్టకేలకు ముగిసింది. చివరకు హౌస్ చీఫ్గా మరోసారి గెలిచాడు నిఖిల్. ఈసారి మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్లతో ఈ షో ప్రారంభం కాగా ఇప్పటి వరకు ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. మొదటి వారం బెజవాడ బేబక్క బయటకు రాగా రెండో వారం ఎవరు ఊహించని విధంగా శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యాడు. ఇక ఈ వారం డేంజర్ జోన్లో పృథ్వీ, అభయ్ చిట్టా చివరి స్థానాల్లో ఉన్నట్లు సమాచారం. అయితే సోషల్ మీడియా నివేదికల ప్రకారం మూడో వారం అభయ్ ఎలిమినేట్ కానున్నాడనే టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ రెమ్యునరేషన్స్ గురించి ఇప్పుడు నెట్టింట ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఈ సీజన్లో అత్యధిక పారితోషికం పొందిన కంటెస్టెంట్ నటుడు ఆదిత్య ఓం అని నివేదికలు సూచించాయి. కానీ అతడి కంటే ఎక్కువగా యాంకర్ విష్ణుప్రియ పారితోషికం ఉందని అంటున్నారు. అవును, bigg boss eight Telugu షోలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న కంటెస్టెంట్ విష్ణుప్రియ. ఇప్పుడు వినిపిస్తున్న టాక్ ప్రకారం ఆమెకు వారానికి ఐదు పాయింట్ ఐదు లక్షలని, అదనంగా ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీతో కలిసి మొత్తం ఆరు పాయింట్ నలభై తొమ్మిది లక్షలు అంటున్నారు. ఆదిత్య ఓంకు ఎక్కువగానే చెల్లించినప్పటికీ వారానికి ఐదు లక్షలు ఇస్తున్నారట. Vishnupriya Bigg Boss reality show కంటే ముందే తెలుగు ప్రేక్షకులకు ఇష్టమైన యాంకర్. అంతేకాదు, అచ్చ తెలుగు అమ్మాయి. సోషల్ మీడియాలో విష్ణుప్రియకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ సీజన్ అత్యంత డిమాండ్ ఉన్న కంటెస్టెంట్ విష్ణుప్రియ. అలాగే ఇప్పటి వరకు విష్ణుకు సపోర్ట్ పెరుగుతూనే ఉంది. దీంతో ఆమె టాప్ ఫైవ్లో ఉండడం పక్కా అంటున్నారు నెటిజన్లు. విష్ణుప్రియ భీమినేని పాపులర్ షో పోవే పోరాకు హోస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆమె రెండు వేల ఐదులో మయూఖం సినిమాతో మలయాళ చిత్ర పరిశ్రమలో తొలిసారిగా నటించింది. పవన్ సాదినేని దర్శకత్వం వహించిన ప్రముఖ టీవీ షో దయాలో కూడా విష్ణుప్రియ కనిపించింది.